ఈ అరుణాచలంలో ఉండే కొండ అండి, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నిండి ఉన్నాడండి. మీరు ఈ ఫోటోలో చూస్తున్నట్టుగా పరమేశ్వరుడు పడుకొని ఉన్నట్టుగా ఉంటుందండి. తల భాగంలో ఒక శివలింగం, వక్షస్థల భాగంలో ఒక శివలింగం, పాదాల భాగం దగ్గర మరొక శివలింగం ఉంటుందండి. ఇక్కడ మీకు ఈ 3 గోపురాలు కనిపిస్తున్నాయి కదండి. ఈ 3 గోపురాల్లో 3 శివలింగాలు ఉంటాయండి. ఇక్కడ ఆలయాల్లో ఉండే శివలింగాలు త్రిమూర్తులు ప్రతిష్ఠించారని మన పురాణాలు చెబుతున్నాయండి. ఈ 3 ఆలయాలు ఒకే రోజు దర్శించుకుంటే, అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపు ఒకే రోజులో ఈ 3 ఆలయాలు దర్శించుకొని మనకి ఎలాంటి కోరికలు ఉన్నా కానీ ఆ స్వామిని వేడుకుంటే నేరుగా కైలాసంలో ఉన్న పరమశివునికే చేరుతుందని, వెంటనే మనం ఎలాంటి కోరికైనా కానీ వెంటనే మనకి తీరుతుందని చెప్తారండి. ఈ 3 ఆలయాలు ఏంటంటే, ఫస్ట్ది వచ్చేసి ఆది అన్నామలై దేవస్థానం, రెండోది వచ్చేసి అరుణాచల దేవస్థానం, మూడోది వచ్చేసి అరుణగిరినాథన్ టెంపుల్. ఈ 3 ఆలయాలు ఒకే రోజులో సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల మనం కానీ దర్శించుకొని మన కోరిక విన్నవించుకుంటే వెంటనే అది తప్పకుండా ఫలిస్తుంది. ఇదే కాకుండా అరుణాచలంలో ఎన్నో మరెన్నో విశేషాలు, వింతలు, మహిమలు చాలా ఉన్నాయండి. మేము వెళ్ళినప్పుడు కొన్ని వీడియోలు షూట్ చేసి మా ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు అరుణాచలం గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్లో ఉన్న వీడియోని చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓం నమః శివాయ.